ఒక పెద్ద అడవి మధ్యలో ఒక అందమైన సరస్సు ఉండేది. ఆ సరస్సులో టింకు అనే తాబేలు నివసించేది. టింకు చాలా తెలివైనది, అలాగే చురుకుగా ఉంటుంది. ఎక్కువగా మాట్లాడే అలవాటు కూడా ఉండేది. అలాగే ఆ సరస్సులో చిత్రం మరియు విచిత్రం అనే రెండు కొంగలు కూడా ఉండేవి. ఇవి చాలా మంచివి, తెలివైనవి. టింకు, చిత్రం అలాగే విచిత్రం ఈ ముగ్గురు స్నేహంగా ఉండేవారు. ఎండాకాలం వచ్చింది. ఎండల కారణంగా సరస్సులోని నీరు రోజు రోజుకు తగ్గిపోతున్నాయి. సరస్సులోని నీరు పూర్తిగా ఎండిపోయే పరిస్థితికి చేరుకున్నాయి. టింకు ఈ విధంగా అంటుంది, ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి? ఇప్పుడు నన్ను ఎవరు రక్షిస్తారు అని అంటుంది. మాటలను చిత్రం అలాగే విచిత్రంకు వినపడ్డాయి. ఇవి ఆలోచనలో పడ్డాయి. తరువాత టింకుకు ఒక మంచి ఉపాయము చెప్పాయి. చిత్రం ఈ విధంగా అంటుంది, టింకు, దగ్గరలో ఒక పెద్ద సరస్సు ఉంది. మేము నిన్ను అక్కడకు తీసుకువెళ్ళగలం. విచిత్రం ఈ విధంగా అంటుంది, మేము ఒక పొడవాటి కర్రను పట్టుకుని ఎగురుతాము. నీవు దాన్ని నోటితో గట్టిగా పట్టుకోవాలి. కానీ చాలా ముఖ్యమైనది, నీవు మాట్లాడకూడదు. నీవు మాట్లాడితే క్రింద పడిపోతావు అని చెప్పింది. టింకు ఈ మాటలకు ఏమన్నదంటే, సరే, నేను అస్సలు మాట్లాడను. కొంగలు కర్రను పట్టుకుని ఆకాశంలోకి ఎగిరాయి. తాబేలు గట్టిగా పట్టుకుని ఉండిపోయింది. కొంతసేపటి తరువాత మార్గమధ్యమంలో గ్రామస్తులు ఆకాశంలో ఎగురుతున్న దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయారు. గ్రామస్తులు టింకు గాలిలో ఎగరడం చూసి ఆశ్చర్యపోయారు. ఇంతలో టింకు వారితో మాట్లాడుదామని నోరు తెరిచింది. వెంటనే గాల్లో నుంచి క్రింద పడిపోయింది. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవలసింది ఏమిటి అంటే, అవసరానికి మించి మాట్లాడితే ప్రమాదానికి గురవుతాము.